కానీ పక్కా నిర్మాణం,
హ్మ్. అన్నీ కే సిమెంట్ కన్‌స్ట్రక్షనే పాకలేం ఉండవు ఇప్పుడు ఇదంతా సింగ్ నగరు, ప్రకాష్ నగర్ ఇవన్నీ.
సిమెంట్ కన్స్ట్రక్షన్, పాకలు ఉండవు. ఆ, కానీ సమస్య ఏంటంటే అందరూ పేదలే ఇక్కడ.
అవును.
వీటిలో దాదాపు డెబ్బై శాతం మంది పేదలే ఉంటారు.
హ్మ్. అవును.
ఈ సింగిల్ ఫ్లోర్డ్ హౌసెస్ అనమాట, గవర్నమెంటే ఫ్రీగా ఇచ్చిన హౌసెస్.
అవును. చిన్న చిన్న అది కూడా అరవై గజాలనుకుంటా. హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి సామాన్లన్నీ పోయిన తర్వాత దాని పరిస్థితి ఏంటి అన్నది కదా భరోసా.
హ్మ్.
నేనేమంటాను, అందుకనే చాలామంది దాతలు బియ్యం పట్టుకొస్తున్నాం, పప్పులు పట్టుకొస్తున్నాము, వారం రోజులకి సరిపడా ఆహారము, రెండు వారాలకు సరిపడా ఆహారం అంటే మీరు అయ్యవ్వకండి అయ్యా, ఎలాగో ప్రభుత్వం పాతి కిలోలు ఇస్తుంది, ఇవన్నీ ఇస్తుంది, ఇది ఒకటి లెక్క వస్తుంది.
కూరగాయలు. హ్మ్. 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 కూరగాయలు కూడా ఇస్తారు. హ్మ్.
అందరూ లేదా కొంతమంది ఇస్తున్నారా ఇవ్వండి.
హ్మ్.
దాంతో పాటుగా ఇవ్వగలిగితే స్టీల్ సామాన్లు తెచ్చియండి, గ్యాస్ పొయ్యిలు తెచ్చియండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలామంది పొయ్యిలన్నీ కూడా పోయినాయి ఇప్పుడు, దాంట్లో పనికిరావు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అవి తెచ్చియండి, అట్లాంటి అవసరాలు తెచ్చియండి, లేదా బట్టలు తెచ్చియండి కొంచెం.
హ్మ్. హ్మ్.
ఎలాంటివి ఇప్పుడు లాంగ్ షార్ట్ లాంటియో టీ షర్ట్లు లాంటియో అట్లాంటివి తెచ్చియండి.
హ్మ్. అదే. అవును. ఏదో ఒకటి. హ్మ్.
లేడీస్కి శారీస్ అంటే ఈ వెయ్యి రూపాయల లోపు శారీస్ ఏమన్నా ఉండేవి, లేదా ఈ కూడా ఇప్పుడు బ్లౌజెస్ అయ్యి వస్తున్నాయి కదా, ఏది రెడీమేడ్, అట్లాంటివి ఏమైనా ఇవ్వగలిగితే ప్రస్తుతం వాళ్ళు కొంత తేరుకుంటారు.
హ్మ్. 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 రెడీమేడ్. రెడీమేడ్. హ్మ్. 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 మిడిల్ క్లాసోళ్ళకి కూడా కొంత అయితే ఇక్కడ అంటే ఈ ప్రాంతాలు నేను ఈ ప్రాంతాలు మీ ఆహ్, సింగ్ నగర్ గాని, ప్రకాష్ నగర్ గాని ఈ ప్రాంతాల్లో ఇంతకుముందు మా సైడయితే గోదావరి జిల్లాలో లంక గ్రామం మీరు చూస్తే ఇప్పటికి కూడా తుఫాను బాధితుల నివాసాలు ఇలా అంటే ఏ ఏమంటారు ఈటిలిని? ఈ భవనాలుంటాయి. తుఫాను బాధిత భవనాలు. భారీగా ఉంటాయి. పెద్ద పెద్ద రెండు, మూడు ఇటువంటివి జరిగినప్పుడు ఇమ్మీడియేట్‌గా అందులోకెళ్తారు, కూర్చుంటారు. ఇప్పుడు ఈ ఈ వాగు పరివాహక ప్రాంతాలు ఇప్పుడు సింగ్ నగర్ ఈ ప్రాంతాలు.